ఇప్పుడు మీకు కనిపించేది గుంటగలగరాకు అంటారు, bhringraj అని కూడా అంటూ ఉంటారు. ఈ ఆయుర్వేదంలో దీన్ని అమృత ఔషధంగా పేర్కొంటూ ఉంటారు. ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తుంది. సర్వరోగ నివారణగా కూడా చెప్పుకోవచ్చు. ఈ గుంటగలగరాకుని పప్పు కింద, పచ్చడిలాగా, పొడుల్లాగా రకరకాలుగా చేసుకుని ఆహారంలో మనం తింటూ ఉండొచ్చు. దీనివల్ల మనకి చర్మ సంబంధిత వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, కంటికి సంబంధించిన వ్యాధులు, తలకు సంబంధించిన వ్యాధులు, జుట్టు ఊడిపోవడం, తెల్ల జుట్టు నల్లగా మారడం, ఇలాంటివన్నీ కూడా మనకి నయమవుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కువగా పంట పొలాల గట్ల మీద బాగా పెరుగుతుంది. అంటే నీరు ఎక్కువగా ఉన్న చోట పెరుగుతూ ఉంటుంది అన్నమాట. వర్షాలు విస్తారంగా ఉన్నప్పుడు ఈ గుంటగలగరాకు ఎక్కువగా వస్తూ ఉంటుంది. దీనిని అప్పుడు తీసుకుని పొడి చేసి ఉంచుతూ ఉంటారనమాట. మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా ఇప్పుడు గుంటగలగరాకు పొడి, అదే ఇది. ఈరోజు నేను పప్పులో ఉపయోగిస్తున్నాను. కందిపప్పు బాగా కమ్మగా వేయించుకుని ఈ గుంటగలగరాకు శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా చేసుకుని పప్పు ఈ ఆకు కలిపి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకొని తగినంత ఉప్పు పసుపు చేర్చుకుని తాలింపు వేసుకుని తినడమే. సహజంగా దీనికి కొంచెం కారం, చేదు రుచులు ఉంటాయి, కానీ చాలా రుచిగా ఉంటుంది. తినడానికి ఎంతో బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కందిపప్పు వేయించుకోవడం వల్ల ఆ కమ్మదనం ఇంకా తెలుస్తుంది అన్నమాట మనకి. ఇలా మనం వారానికి, నెలకి ఒకసారి మనకి దొరికినప్పుడల్లా ఇలా పప్పు పచ్చడి చేసుకు ఉంటే మనకి అన్ని రోగాలు తగ్గుముఖం పడతాయి. చర్మ వ్యాధులు, కాలేయం వ్యాధులు ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకే ఆయుర్వేదంలో దీన్ని అమృత ఔషధము అని ఉంటూ అంటూ ఉంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.